అహ్మదాబాద్లో ఇటీవల జరిగిన కామన్వెల్త్ వెయిట్ లిఫ్టింగ్లో స్వర్ణ పతకం సాధించిన జూహితా గుణ ఉన్నతికి అన్ని విధాలుగా సహకారం అందిస్తామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక లాలా చెరువు నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో చదువుతున్న జూహితా గుణ ఇటీవల అహ్మదాబాద్లో జరిగిన కామన్వెల్త్ వెయిట్ లిఫ్టింగ్లో స్వర్ణ పతకం సాధించిన సంగతి విదితమే. బుధవారం ఉదయం ఆమె నగరానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆమె కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు ఘన స్వాగతం ఏర్పాటు చేశారు. రైల్వే స్టేషన్ నుంచి పాఠశాల వరకు ఘనంగా ఊరేగింపుగా తీసుకువచ్చారు. పాఠశాల వద్ద సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ జూహితా గుణాను ప్రత్యేకంగా అభినందించారు. మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాలలో చదువుతూ జాతీయ స్థాయికి నగర ఖ్యాతిని తీసుకువెళ్లిన బలహీనత గుణ జూహితా గుణ అభినందనీయురాలని శ్రీనివాస్ అన్నారు. ఆమె కృషికి తల్లిదండ్రుల తోడ్పాటు ఎంతైనా అభినందనీయమని అన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుని, ఉపాధ్యాయుల యొక్క ప్రోత్సాహం కూడా విలువైనదని, ఈ రోజుల్లో నైపుణ్యంతో పాటు ప్రోత్సాహం లేనిదే ఎవరూ రాణించలేరని అన్నారు. జూహిత తల్లి పార్వతి సచివాలయం మహిళా పోలీస్ గాను, తండ్రి దేవి ప్రసాద్ ప్రైవేట్ ఉద్యోగిగాను చేస్తున్నారు. జూహితాకు తాను తన వంతుగా ఎప్పటికీ ప్రోత్సహిస్తూ ఉంటానని, తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నట్టు ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రకటించారు. త్వరలో విద్యాశాఖ మంత్రి నగర పర్యటనకు రానున్నారని, ఆ సందర్భంగా జూహితాను వారికి పరిచయం చేయనున్నట్లు ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం పదివేల రూపాయలు బహుమతి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాశీ నవీన్ కుమార్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు you Vijayalakshmi, S M C chairman Kandikonda Ramesh, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కామన్వెల్త్ వెయిట్ లిఫ్టింగ్ విమెన్ కేటగిరీలో సిక్స్టీ నైన్ కేజీస్ విభాగంలో సిక్స్టీ నైన్ కేజీస్ విభాగంలో గోల్డ్ సాధించింది మన బంగారు పాప జూహితా గుణ. ఆమె లాలా చెరువు మున్సిపల్ స్కూల్ టెన్త్ క్లాస్లో చదువుతూ ఉన్నారు. సిక్స్టీ నైన్ కేజీస్ కేటగిరీలో ఆ పాప ఎత్తిన వెయిట్ నైంటీ సిక్స్ కేజీస్. ఈ పాపని గతంలోనే వన్ సిక్స్టీ ఎయిట్ గతంలోనే వీళ్ళు గురువు గారు యాల భాస్కర్ గారు ఒకసారి తీసుకొచ్చారు పాపని, అలాగే వాళ్ళ యొక్క స్నేహితురాల్ని. ఆ రోజు తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఆయన గురువు గారు ఒకటే అన్నారు, వీళ్ళ స్టామినా చూసి అంతర్జాతీయ పోటీలకు వెళ్తున్నప్పుడు ఆ దేశంలో ఉన్న కోచెస్ వీళ్ళకి డోప్ టెస్ట్ కూడా చేయిస్తున్నారు, ఏంటి వీళ్ళ స్టామినా ఏంటి ఎంత ఎక్కువగా ఉంది పిల్లలని. స్వతహాగా డోప్ టెస్ట్లో క్లియరే వస్తుంది, ఎందుకంటే వీళ్ళు ట్రైనింగ్ చేసుకున్న విధానం, అలాగే వీళ్ళు కష్టపడ్డ విధానం అన్నిటికీ మించి ఈ పాప ఈ స్థాయికి రావడానికి కారణమైన తల్లిదండ్రుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను.
తల్లిదండ్రులతో పాటు ఈ పాపకి అన్ని విధాలుగా సహకరిస్తున్న లాలా చెరువు ఏదైతే ఈ యొక్క సంస్థ ఒక అధ్యాపకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎలాంటి రోజుల్లో నా పిల్లవాడికి ఈ ర్యాంక్ వచ్చింది, నీ పిల్లవాడికి ఏ ర్యాంక్ వచ్చిందన్న రోజుల్లో ఈ పిల్లకి స్పోర్ట్స్ పట్ల ఆసక్తి ఉన్న ప్రోత్సహించే వాళ్ళు కూడా ఉండాలి. తల్లిదండ్రులు సహకరించిన విద్యా సంస్థలు సహకరించాలి. ఆ విద్యా సంస్థలు సహకరించినందుకు వాళ్ళకి కూడా అభినందనలు తెలియచేస్తూ, ఒక మున్సిపల్ స్కూల్లో ఈ పాప ప్రతి ఏదైతే ప్రతిభని ప్రదర్శించిందో అది స్ఫూర్తిదాయకం. తప్పకుండా ఈ పాపకి ఏదైతే గవర్నమెంట్ మున్సిపల్ మున్సిపల్ స్కూల్లో చదువుతూ ఉందో అతి దగ్గరలో IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఈ నియోజకవర్గానికి వస్తూ ఉన్నారు. అధికారికంగా కొన్ని కార్యక్రమాలు ప్రారంభించుకోవడానికి ఆయనకి పాపని పరిచయం చేస్తాం. స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ ద్వారానో లేకపోతే శాప్ డిపార్ట్మెంట్ ద్వారానో ఈ పాపకి అన్ని విధాలైన ప్రోత్సాహాలు అందించడానికి నా వంతు సహకారం కూడా శాసనసభ్యుడిగా అందిస్తానని తెలియచేస్తూ, మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఈ పాపకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇవ్వడానికి ఇక్కడే నిర్ణయం తీసుకొని ఇస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అది కూడా నాలుగైదు రోజులు నా ట్రస్ట్ నుంచి కూడా పాతిక వేల సహకారం కూడా అందిస్తానని కూడా అధికారికంగా మీడియా ద్వారా నాకు కూడా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు జయిత గుణ. నేను లాలాచెరువు మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో చదువుతున్నాను. నేను మొన్న కామన్వెల్త్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ సాధించాను. దీనికి ముందు ఇంకా నేషనల్లో త్రీ మెడల్ సాధించాను. ఇంకా బడేటి వెంకట్రావు సార్కి దీనికి నా కృతజ్ఞతలు చెప్తున్నాను.
మీ గురువు గారి పేరు చెప్పు.